మాట చెప్తున్నాడు మనందరికీ ఎంతో అవసరమైన మాట నా దేవుడు చెప్తున్నాడు ఈరోజు నీ సమస్య ఏదైనా సరే నా దేవుడు చెప్తున్నాడు నీతో ఎందుకంటే నేను నీడవుగా మనం ఎవరున్నారంట కేడమంట తెలుసా చెప్పడానికి కేడం కేడేమని చెప్తున్నాం కేడమంట సేయట తెలుసా యుద్ధం జరిగేటప్పుడు బాణాలు తగలకు ఎదురుగా పట్టుకుంటారు కదా దాన్ని కేడమంటారు అదేమయ్యా శమను కొట్టైనా సరే సహోదరానికి గురం కావాలంట అలేరుడ్యా అలే అలయన్ కుండ కానీ ఎప్పుడైతే మనము ఆ శమను కొట్టి కూడా డొంగగా దేవుడి బైక్ చూస్తామో వాడు ఏం చేస్తాడన్నా శద్ర కృష్ణంగా అభెందో అన్నారంట పర్వాలేదు మమ్మల్ని పీడవయ్యింది ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని కాపాలంటే poder